రాజమండ్రిలో నూట డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి స్వామివారి ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఛార్జ్ శెట్టి జగదీష్, నాగమణి, ఆలయ కమిటీ చైర్మన్ మద్ది నారాయణరావు, పద్మిని దంపతులచే గణపతి కళ్యాణం జరిగింది. ఈ ఆలయ ఆవరణలో వేద మంత్రాలు మారుమోగగా భారీ ఎత్తున భక్తులు తరలివచ్చి అంగరంగ వైభవంగా జరిగిన గణపతి కళ్యాణాన్ని కన్నులారా వీక్షించారు. మటూరి సిద్ధార్థ ఉత్సవ కమిటీ భక్తులు సహస్ర దీపాలంకరణకు సహకరించారు. కొత్త సుబ్రహ్మణ్యేశ్వర మణికంఠ రామానాథ్, జూపుడి రాజశేఖర్, మనోజ్ఞ దంపతులు ప్రసాద వితరణ చేశారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. ఉత్సవ కమిటీ నల్లమానంద్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పండి అందరూ. అమ్మ స్వామివారికి అన్న సాక్షి అంటే అరటిపండే. భూతపతి తాత ఆ కన్యాదానము అందరికీ. అమ్మ ఎవరైనా స్వామివారికి బట్టలు తెచ్చినట్టయితే ఇచ్చేయండి. మీ దగ్గర స్వామివారి అమ్మవారి బట్టలు ఏమైనా ఉంటే ఇచ్చేయండి.
కట్టేశారు.
అయ్యా, ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి అలంకరించు నమస్కారం చేసుకోండి. అవన్నీ మీ తరపున ఆ స్వామివారికి అమ్మవారికి కట్టి
శ్రీ దంపతులు అందరూ కూడా ఈ స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించరి. అర్థం ధర్మేచ కామేచ త్వయ
లోక కళ్యాణార్థం నాతి చరామి,
నాతి చరామి. మళ్ళీ సిద్ధిలక్ష్మీ గణపతి లోక కళ్యాణార్థం ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య నాతి చరామి.
లోక కళ్యాణార్థం నాతి చరామి.
తత్రైవ కన్యాస్తైవ మహావేదికాయాముహూర్తే లగ్నార్థక చూర్ణికాని పఠిత్వా. ఇప్పుడు సుముహూర్తం అనేటువంటి కార్యక్రమం.
వివాహం చేసుకుని సంసార జీవనం చేస్తాము. ఆయన లోకంలో ప్రజలందరినీ, ఈ జనులందరినీ ఐశ్వర్యం ఇస్తారు, బుద్ధి ఇస్తారు, అన్నీ కూడా సకల ఐశ్వర్యం. ఏంటంటే మంగళ ద్రవ్యం అంటే జీలకర్ర. ఇటువంటి మంత్రాలు చెబుతారు. ఓం తత్ ఓం విశేష
మంత్రం
వీక్షించడానికి సమయం కుదరదు కనుక ఇప్పుడు వీక్షిస్తారు. ముందు అయ్యవారు అమ్మవారిని చూస్తారు. యువచిత్రాభిషేకము అనేటువంటి అమ్మవారికి సౌభాగ్య లక్ష్మి ప్రాప్తించేటువంటి.